సాటి మనిషికి సాయం చేయాలనే తలంపుతో సేవా కార్యక్రమాలను చేపట్టడం అందరికీ ఆదర్శనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. ఏలూరు సత్యనారాయణ థియేటర్ సమీపంలోని ఒక ఫంక్షన్ హాల్లో బుధవారం బడేటి శ్రీహరిరావు ట్రస్ట్, అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ల సంయుక్త ఆధ్వర్యంలో 25వ మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. తొలుత ఎమ్మెల్యే చంటికి ఆత్మీయ స్వాగతం లభించింది. శిబిరంలో వివిధ విభాగాల వైద్య నిపుణులు గుండె సంబంధిత వ్యాధి నిర్ధారణ పరీక్షలు, బీపీ, షుగర్ వంటి వ్యాధుల నిర్ధారణ పరీక్షలు, వైద్య సేవలతో పాటు అవసరమైన వారికి మందులను కూడా ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ 10 మందికి ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మారం అను ముందు వరుసలో ఉంటారని అభినందించారు. ఈ కార్యక్రమంలో అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మారం అను, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు అర్నేపల్లి తిరుపతిరావు, పూజారి నిరంజన్, బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా నాన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి మారం అను గారు, అలాగే మా నాన్నగారి పేరు మీద మరి ఏదైతే బడేటి శ్రీహరిరావు గారు ట్రస్ట్ పెట్టామో మరి కార్యక్రమాలు బుజ్జి గారు ఉన్నంతసేపు జరిగినాయి. మరి కార్యక్రమాలు మాతో పాటుగా ఆయన చేయాలి, మాతో చేయించాలనే ఉద్దేశంతో మరి ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో మా నాన్నగారి మీద ఉన్న అభిమానంతో ఆయన పేరు కూడా పెట్టి ఈ రోజున మెగా ఉచిత మెడికల్ క్యాంపు 25వది మరి భారీ ఎత్తున ఇక్కడ సత్యనారాయణ థియేటర్ దగ్గర మరి ఒక కళ్యాణ మండపంలో పెడతాం జరిగింది. వివిధ నిష్ణాతులైన వైద్యుల్ని, ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా లేడీస్కి సంబంధించి లేడీసు, జెంట్స్కి సంబంధించి జెంట్స్, హార్ట్కి సంబంధించి, బీపీకి సంబంధించి జనరల్ సర్జన్, గైనకాలజిస్టు, డెంటిస్టు, అలాగే ఎక్కువ తీయాలి అని అంటే 1500 నుంచి 2000 రూపాయలు అవుతుంటే దానికి కూడా లేడీస్కి సెపరేట్గా, జెంట్స్కి సెపరేట్గా పెట్టి ఒక ఇద్దరు డాక్టర్లు పెట్టి మరి అందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ఒప్పించి ఆ డాక్టర్లందరినీ కూడా ఈ రోజున మెగా క్యాంప్కి తీసుకొచ్చినందుకు ముందుగా అమ్మా నాన్న ట్రస్ట్ చైర్మన్ అయిన అను గారిని అభినందిస్తూ మరి ఈ క్యాంప్కి ఏదైతే డాక్టర్లు కూడా వచ్చి వాళ్ళ సేవను అందిస్తున్నందుకు వాళ్ళకు కూడా అభినందనలు తెలుస్తూ మరి తప్పనిసరిగా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. అనేక మంది సేవా కార్యక్రమాల్లో భాగంగా, కానీ అమ్మా నాన్న ట్రస్ట్ అనేది ముందుంటది సేవా కార్యక్రమానికి. అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ఈ రోజుల ప్రజలందరూ కూడా వైద్యానికి అనేక ఇబ్బందులు పడుతూ వైద్య ఖర్చులు పెట్టుకోవాలంటే బాధపడుతున్నారు. అలాగే వాతావరణ కాలుష్యం వల్ల కూడా అనేక జబ్బులు రావడం జరుగుతున్నాయి. అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని మరి అన్ని రకాలైన వైద్యులు కూడా తీసుకొచ్చారు. మరి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ముందు ముందు భవిష్యత్తులో ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సాయం చేయాలి సాటి మనకి అనేది అందరూ కూడా ఒక అడుగు ముందుకేస్తున్నారు. అందులో 4 అడుగులు ముందు వేసిన అమ్మ నాన్న ట్రస్ట్ వారిని అభినందిస్తూ ముందు ముందు ఇంతకంటే మంచి కార్యక్రమాలు 10 మందికి కూడా ఉపయోగపడేది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ట్రస్ట్ ద్వారా గత 25 సంవత్సరాలుగా మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మారం అను గారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ టీం అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజున ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమానికి కూడా మరి గౌరవ శాసనసభ్యులు వారి తండ్రిగానైనటువంటి బడేటి శ్రీహరి గారి పేరు మీదుగా ఈ రోజున ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మెడికల్ క్యాంపులో శంకర్ నేత్ర వైద్యశాల నుంచి నిపుణులైనటువంటి కంటి డాక్టర్ గారు, అట్లాగే కామినేని హాస్పిటల్ నుంచి మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి డాక్టర్సు, మరి సాయి కృష్ణ డెంటల్ డాక్టర్ గారు, మరి గైనకాలజిస్టులు కానివ్వండి, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నరాల బలహీనత న్యూరో సర్జన్ తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యుల వారు, అట్లాగే గౌరవ కార్పొరేటర్లు, తెలుగుదేశం సంబంధించినటువంటి పార్టీ నాయకులు, కూటమికి సంబంధించినటువంటి ప్రతి నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుగా అనుగారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఇంత మంచి అవకాశం ఎప్పుడో కానీ రాదు. మరి ప్రతి సంవత్సరం అనుగారు పెడుతూ ఉంటారు. మరి దీన్ని అందరూ కూడా పేద ప్రజలు ఎవరైతే ఏలూరు నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శాసనసభ్యుల వారి తరఫున, గౌరవ మేయర్ గారి తరఫున మరి అమ్మ నాన్న ట్రస్ట్ నడుపుతున్నటువంటి అనుగారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మేఘా ఉచిత వైద్య శిబిరం అని చెప్పి మోరంపూడి కళ్యాణ మండపంలో అమ్మానాన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో బడేటి శ్రీహరిరావు గారి మెమోరియల్ ట్రస్ట్ పేరు మీద నేను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి శ్రీహరిరావు గారి ట్రస్ట్ అనేది ఈరోజు ఏర్పాటు చేసింది కాదు. 1996లో మన ప్రీతమ నాయకుడు, దివంగత నేత స్వర్గీయ బడేటి బుజ్జి గారు మేమందరం కూర్చుని అప్పటి నుంచే మాకు ప్రజాభావాలు ఆయనకి మా అందరికీ ఉన్నాయి కాబట్టి ప్రజలకు ఏదో చేయాలని ఒక తాపత్రయంతో మేము మాట్లాడుకుంటే ఏం చేద్దామని ఆయన చెప్తే మెడికల్ క్యాంప్కి ఆయనే ఏర్పాటు చేశారు ఖర్చు అంతా అప్పట్లో 96లో. మరి బడేటి శ్రీహరిరావు గారి నాన్నగారి పేరు కాబట్టి ఆ పేరు పెడితే బాగుంటుందని మేము అంటాం, ఆయన కూడా దానికి ఓకే అంటాం. మెడికల్ క్యాంప్ ఆ రోజు ఆయనతో పెట్టించడం కొన్ని సంవత్సరాలుగా బడేటి శ్రీహరిరావు గారి పేరు మీద మేము చేయడం జరుగుతుంది. అందరు కూడా డాక్టర్స్కి నిష్ణాతులైన డాక్టర్లు వచ్చారు, బ్రహ్మాండమైన కామినేని డాక్టర్స్ వచ్చారు, ఎక్కువ టెస్టులు అన్నీ చేస్తారు. కాబట్టి ప్రజలు ఈ క్యాంప్ కార్యాలయాన్ని సద్వినియోగం చేసుకుని 4:30 వరకు ఇది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమంకి విచ్చేసిన మేయర్ గారిని, వెంకటరత్నం గారు కానీ, బొద్దాని శ్రీనివాసరావు గారు, మిగతా బలరాం గారు, రెడ్డప్పనాయుడు గారు వీళ్ళందరూ వస్తున్నారు. అందరూ కూడా నిరంజన్ గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా సంపన్నులు అందరూ కూడా వాళ్ళు హితోధికంగా ట్రస్టులు ఏర్పాటు చేసి అందరికి ఉపయోగపడాలని చెప్పి ఈ క్యాంపు ద్వారా ప్రతి ఒక్కరు తెలియపరుచుకుంటున్నాం. జై హింద్.